పద్దెనిమిదవ తారీఖున నిర్వహించబోయేటువంటి మందకృష్ణ మాదిగ గారికి నిర్వహించబోయే సన్మానానికి సంబంధించిన సన్నాహక కార్యక్రమానికి విచ్చేసినటువంటి నియోజకవర్గ మాదిగ నాయకులకు, ఆత్మీయులకు, అదేవిధంగా mrps జిల్లా నాయకత్వానికి, రాష్ట్ర నాయకత్వానికి, ఇక్కడికి విచ్చేసినటువంటి పత్రికా విలేకరులందరికీ ముందుగా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. మనందరము ఎప్పుడో తొంభై నాలుగులో ప్రారంభమైన వర్గీకరణ ఉద్యమము ఏ ఇక ఇది అవుతుందా కాదా, ఈ కృష్ణన్న కూడా ఊరికే దీన్నే పట్టుకొని ఆలాడుతాడు, కొన్ని సందర్భాలలో అసలు రాజ్యాధికారానికి కృష్ణన్ననే పోనిత్తలేడు, ఏ కృష్ణన్ని వదిలిపెడితే అయిపోవు కదా, ప్రభుత్వ ఉద్యోగాలు కూడా తగ్గిపోయినాయి, లేకపోతే ప్రైవేట్ రంగం పెరుగుతుంది అన్న మీమాంసలో సమాజంలో ఉన్నటువంటి మేధావులు కానీ, రాజకీయ పార్టీలు కానీ, ఈవెన్ సొంత జాతి ప్రజలు కూడా అట్లాంటి సందర్భాలలో ఎన్నో కమెంట్స్ చేసినా, ఎన్నో రకాల అభాండాలు మోపినా కూడా ముప్పై ఏళ్ళ కానుంచి పోరాటం చేసుకుంటూ, ప్రభుత్వాలతోటి పోరాటం ఒకవైపు చేసుకుంటూ, న్యాయస్థానాలతోటి పోరాటం చేసుకుంటూ చివరికి దళితులలోనే మనం పెద్ద కులం, జనాభా పరంగా పెద్ద కులం, కానీ అందరికంటే ఎక్కువ వివక్షను అనుభవించింది మాదిగలు. అన్ని రకాల వివక్షలు అనుభవించింది మాదిగలు. ఉన్న దళితులలోనే మళ్ళీ వివక్షలు అనుభవించినటువంటి జాతికి ప్రయోజనాలు చేకూర్చడానికి, రిజర్వేషన్ల ద్వారా ప్రయోజనాలు చేకూర్చడానికి ముప్పై సంవత్సరాల పోరాటాన్ని నడిపి లాస్ట్కు ప్రభుత్వాలతోటి కోర్టులతోటి పోరాటం చేసి సుప్రీంకోర్టు తీర్పు ద్వారా జాతికి విజయాన్ని అందించినటువంటి మందకృష్ణకు సన్మానము, అది కూడా మొట్టమొదట మన ఘన్పూర్లో అంటే నిజంగా మనందరం సంతోషించాల్సిన విషయం. ఎందుకు అనంటే కృష్ణన్న బీజేపీకి దగ్గరున్నాడు, కృష్ణన్న మనువాదులకు తొత్తుగా మారిపోయిండని ఒక రకమైన అంశాలు, ఇకపోతే కృష్ణన్న పని అయిపోయింది అని ఒక పార్టీ అధినాయకుడు ముఖ్యమంత్రి, కృష్ణన్న ఇక రాజ్యాధికారానికి రాణిస్తలేడు, ఈయన బీజేపీ ఏజెంట్ మాలా మాదిగల్ని కలవనిస్తలేనని ఇట్లాంటి అనేక జరిగితే వాటన్నింటినీ పట్టించుకోకుండా ఏదైతే మాదిగలకు నిజంగా అన్యాయం జరిగిందో ఆ అన్యాయాన్ని సవరించడానికి ముప్పై ఏళ్ళుగా పోరాటం చేసి లాస్ట్కు చివరికి జాతిని విజయ విజయ తీరాలకు చేర్చినటువంటి దమ్మున్న నాయకుడు ఎవరన్నారంటే కృష్ణన్న. ఎన్నో రకాల offers, Rajya Sabha M P, parliament Warangal Lok Sabha M P, మంత్రి పదవులు, ఎన్నో రకాల ఆఫర్స్ వచ్చినా కూడా ఎంతో మంది తనతోటి ఉన్న వాళ్ళు కూడా అనేక రకాలైనటువంటి అభాండాలు వేసి, ఆర్థికపరమైనటువంటి ఆరోపణలు చేసి, ఎన్నో రకాల ఆరోపణలు చేసి తనతోటి నాయక తనతోటి ఉద్యమంలో పనిచేసినటువంటి మిత్రులు కూడా అన్నను వదిలేసిపోయినా కూడా ఇలా జాతిని విజయ తీరాలకు చేర్చిందంటే నిజంగా కృష్ణన్నకు సన్మానం చేస్తున్నామంటే నిజంగా ఆ అవకాశం కూడా మొట్టమొదట మన ఘన్పూర్కు దక్కిందంటే నిజంగా మన ఘన్పూర్ కూడా ఏదో అదృష్టం చేసుకున్నది. ఎందుకంటే ఒక దగ్గరనే అంత ఈజీగా లేదు, mrps అంటే అంత చిన్నగా ఏం లేదు. నిన్నటికి నిన్న కర్ణాటక రాష్ట్రంలో సిద్ధరామయ్య ముఖ్యమంత్రి ఉన్నప్పుడు అక్కడ నరసప్ప అని మాదిగ దండోరా అధ్యక్షుడు, రాష్ట్ర అధ్యక్షుడు రాష్ట్ర అధ్యక్షుడు నిన్న ఆమరణ నిరాహార దీక్ష కర్ణాటకలో చేసిండు. అంటే అందరూ అనుకుంటారు కానీ అసలు కాంగ్రెస్ పవర్ కోల్పోయింది భారతదేశంలో అంటే ఎస్సీ కేటగరైజేషన్, ఎస్సీ వర్గీకరణ చేయకపోవడం వల్లనే కాంగ్రెస్ పవర్ కోల్పోయింది. పంజాబ్లో సమస్య ఉన్నది, హర్యానాలో సమస్య ఉన్నది, తమిళనాడులో సమస్య ఉన్నది, ఆంధ్రప్రదేశ్లో ఉన్నది, తెలంగాణలో ఉన్నది, ఇట్లాంటి అన్ని రాష్ట్రాలలో ఈ సమస్య ఉన్నది. ఇలా విజయ తీర విజయ తీరాలకు చేర్చిన మునగాడు కృష్ణన్న. కాబట్టి అందరూ అనుకుంటారు వర్గీకరణ ద్వారా ఏమొస్తుంది, వర్గీకరణ ద్వారా ఏమొస్తుంది అని అంటే పంతొమ్మిది వందల నలభై ఏడులో భారతదేశానికి స్వతంత్రం వస్తే రెండు వేల ఒకటి వరకు వర్గీకరణ అమలు జరగలేదు. రెండు వేల ఒకటి నుంచి రెండు వేల నాలుగు వరకు చంద్రబాబు వర్గీకరణ అమలు చేస్తే అప్పటి వరకు భారతదేశం మన తెలంగాణ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మాదిగలకు వచ్చినటువంటి ఉద్యోగాల సంఖ్య ముప్పై మూడు వేలు పంతొమ్మిది వందల నలభై ఏడు నుంచి రెండు వేల ఒకటి వరకు. రెండు వేల ఒకటి నుంచి రెండు వేల నాలుగు వరకు చంద్రబాబు వర్గీకరణ అమలు చేస్తే ఆ కాలంలో వచ్చినటువంటి ఉద్యోగాల సంఖ్య ముప్పై మూడు వేలు. ఒక ఈ ఒక అర శతాబ్దం పాటు ఎన్ని ఉద్యోగాలు అయితే మాదిగలు సంపాదించుకోగలిగారో వర్గీకరణ అమలైన కాలంలో అన్ని ఉద్యోగాలు వచ్చినాయి. అంటే వర్గీకరణ అంత ప్రాధాన్యతమైన అంశం. అట్లాంటి అట్లాంటి సుదీర్ఘమైన అంశాన్ని ఇలా ముప్పై సంవత్సరాలుగా పోరాటం చేసి అది విజయ తీరాలకు తీర్చిందంటే ఎంతో గొప్ప కమిట్మెంట్ ఉన్నటువంటి లీడర్. నిన్నటికి నిన్న సిపిఐ నారాయణ హన్మకొండకు వచ్చి ఒక ప్రెస్ మీట్లో మాట్లాడుతూ ఒక విలేకరు అడిగిండు, కృష్ణమాదిగ గారికి పద్మశ్రీ వచ్చింది కదా, మీ స్పందన ఏంటి అని అంటే సిపిఐ నారాయణ ఏమన్నాడంటే, కృష్ణమాదిగ గారికి పద్మశ్రీ వస్తే కృష్ణమాదిగ గ్రేట్ కాదు, ఆ పద్మశ్రీ వచ్చినందుకు పద్మశ్రీకే గ్రేట్ అనేది సిపిఐ నారాయణ చేసినటువంటి కామెంట్. ఆయనకు అవార్డు లెక్క కాదు. ఒకవేళ భారతదేశంలో రేపు రాబోయే తరాల చైతన్యమే ఒకవేళ ప్రభుత్వాలు కనుక పెట్టదలుచుకుంటే మందకృష్ణ మాదిగతోటి ఒక అవార్డు పెట్టేంత స్థాయికి కృష్ణ ఎదిగిండు. ఈ సమాజంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క అంశాన్ని, చిన్న ఉదాహరణ, ప్రియాంక రెడ్డి మర్డర్ అయితే ప్రియాంక రెడ్డిని రేప్ చేసి చంపితే ప్రభుత్వాలు ఒక రెడ్డి బిడ్డకు అన్యాయం జరిగిందని చెప్పేసి అప్పటికప్పుడు ఎన్కౌంటర్ చేసే ప్రజలలో ఉన్నటువంటి ఆగ్రహాన్ని చల్లార్చడానికి. అదే టైంలో ఆదిలాబాద్ జిల్లాలో ముస్లింలు ఒక అమ్మాయిని రేప్ చేసి చంపేస్తే అక్కడ కనీసం స్పందన లేదని చెప్పేసి కృష్ణన్న పోయి ఉద్యమం చేస్తే ముప్పై మూడు జిల్లాలలో ఫాస్ట్ ట్రాక్ కోర్టులు ఏర్పడ్డాయి. ఇక్కడ యా- మన భువనగిరి జిల్లాల యా ఒక ఒక రెడ్డి అమ్మాయిలను సైకో కిల్లర్ కంప్లీట్గా పదో తరగతి పన్నెండో తరగతి చదివే అమ్మాయిలను తీసుకుపోయి చంపడం, మర్డర్ చేయడం, చంపడం, మర్డర్ చేయడం. హాజీపూర్ ఘటన, శ్రీనివాసరెడ్డి. అట్లాంటి వాళ్ళకు కూడా ఉరిశిక్షలు పడలేదు. కానీ ఒక రెడ్డి అమ్మాయికి అన్యాయం జరిగిందని చెప్పగానే ప్రభుత్వాలు హుటాహుటిన ఎన్కౌంటర్ చేసింది. దాన్ని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి సపోర్ట్ చేస్తాడు. ఎన్కౌంటర్లను ఏదైనా న్యాయబద్ధంగా జరగాలని కోరుకుంటాం. అమ్మాయిని మర్డర్ను మనం సపోర్ట్ చేస్తలేం. కానీ మన బిడ్డలకు వందలాది మంది బిడ్డలు ఇక్కడ అన్యాయంగా చనిపోతున్నప్పుడు అట్లాంటి వాటి మీద ప్రభుత్వాలు ఎందుకు స్పందించలేదని చెప్పేసి ఉద్యమాలు చేసిండు కృష్ణన్న. ఈ సమాజంలో స్పంద టచ్ చేయని వర్గం లేదు. వికలాంగుల కోసం ఉద్యమం చేసిండు, గుండె జబ్బుల పిల్లల కోసం ఉద్యమం చేసిండు, వితంతువుల కోసం ఉద్యమం చేసిండు. ఈవెన్ రేషన్ కార్డులో ఇచ్చేటువంటి ప్రభుత్వాలు ఇచ్చేటువంటి బియ్యం ఏదైతే నాలుగు కిలోల నుంచి ఆ ఉద్యమాన్ని ఆ ఆ బియ్యం కిలోలు పెంచాలని ఉద్యమం చేసిండు, పెన్షన్లు పెంచాలని ఉద్యమం చేసిండు. ఇలా ప్రభుత్వాలు గొప్పగా చెప్పుకుంటున్నాయి కదా, మేము ఇచ్చినాము రెండు వేల పెన్షన్, మేము ఇస్తే ఇవ్వబోతున్నాం నాలుగు వేల పెన్షన్ అని. రెండు వందల పెన్షన్ రెండు వేలు చేసింది కృష్ణన్న. వృద్ధుల వితంతువుల బహిరంగ సభ అని ఉప్పల్లో పెట్టిండు. ఉప్పల్లో పెడితే ఆల్ పార్టీస్ వచ్చి దీన్ని మేము మేనిఫెస్టోలో పెడతామని చెప్పేసి రెండు వందల పెన్షన్ రెండు వేలు చేయడానికి కారణం మందకృష్ణన్న. ఇలా అందరికీ ఆరోగ్యశ్రీ వచ్చిందంటే దానికి కారణం మందకృష్ణన్న. ఇవన్నీ ఉన్నా లేకున్నా, ఈ ప్రభుత్వాలు ఇచ్చేటువంటి సదుపాయాలు ఉన్నా లేకున్నా, ఈ జాతికి ఆత్మగౌరవాన్ని తెచ్చింది మందకృష్ణన్న. ఇలా మనందరం మాదిగలము అని ఈ సమాజంలో రొమ్ము విరుచుకొని నిలబడి చెప్తున్నాం కదా, అంతటి సామాజిక చైతన్యాన్ని తెచ్చింది కృష్ణన్న. ఒకప్పుడు కృష్ణన్న రాకముందుకు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఏ ఉద్యమం జరిగినా దానికి మాలల నాయకత్వం వహించేది కత్తి పద్మారావు, ఇట్లాంటి వాళ్ళు, కొండపల్లి సీతారామయ్య.